హాయ్ ఫ్రెండ్స్, నేనైతే భోజనానికి బండి ఆపాను. మీరందరూ భోజనం చేశారా? అందరూ ప్రశాంతంగా టైంకి భోజనం తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తినే ఇంగ్రీడియంట్స్ కాకుండా మీకు నచ్చే ఇంగ్రీడియంట్స్ అన్నీ దొరకాలని, కూరగాయలు భోజనాలు అన్నీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తినాలని, అందరు కడుపు నిండా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేనైతే రోజు భోజనం చేసినట్టు ఇవాళ కూడా చేశాను. వంట లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. బండిలో కొనుక్కొని తినాలంటే 100 నుంచి 120, 150 రూపాయలు భోజనం అవుతుందన్నమాట. ఖచ్చితంగా భోజనం అయితే కూల్ డ్రింక్ ఏదో ఒకటి తాగబుద్ధి అవుతుంది. 150 రూపాయలు ఫైనల్గా అవుతుంది అనమాట. ఒక పూటకు వచ్చేసి 150 రూపాయలు బిల్లు అంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనమాట. బండి టైర్లు కూడా హీట్ ఎక్కుతున్నాయి బాగా. భోజనం చేసి వచ్చిన తర్వాత కొద్దిసేపు చూద్దామని చూస్తే బాగా హీట్ ఎక్కుతున్నాయి అనమాట. అన్నవరం దగ్గర ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది. అది ఇప్పుడు లేదనమాట. బార్డర్ పాసింగ్ ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది అనమాట. ఆ ఆర్టీఓ ఆఫీస్ కాడ ఆపుదామని అట్లా బయలుదేరటం జరిగిందనమాట. ఈ హోటల్ పేరు వచ్చేసి వైరారాజుల భోజనం హోటల్ అనమాట. చెయ్యండి, భోజనం కూడా బాగుంది, మంచిగానే ఉంది. కానీ రేటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట. మామూలుగా 100 రూపాయలు 80 రూపాయలు అంటే ఓకేలే, కానీ 120 రూపాయలు అంటే కొంచెం హెవీ కాస్టే కదా. అక్కడి నుంచి బయలుదేరినా నేను ఒక గంట గంటన్నర అయిన తర్వాత బయలుదేరినా. ఇప్పుడే ప్రజెంట్ ఖమ్మం రీచ్ అయినా. ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ దగ్గర బండి ఆపాను ఫ్రెండ్స్.